హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. గోదాదేవి మాత ఆలపించిన తిరుప్పావై పాసురాలలోని మూడవ పాసురం గురించి ఈరోజు తెలుసుకుందాము. రెండవ పాసురంలో ధనుర్మాస వ్రతం చేయడానికి ఆచరించాల్సిన నియమాల గురించి చెప్పారు కదా. ఈ పాసురంలో ఈ వ్రతం చేయడం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అని దాని గురించి చెప్తున్నారు. ఈ వ్రతం యొక్క ప్రధాన ఫలం ఏమిటంటే శ్రీకృష్ణునితో పరమ ఐక్యత, అంటే ఆయన సాన్నిధ్యము అనుభూతి చెందడము. అయితే ఈ వ్రతాన్ని పూర్తిగా చేయలేని పరిస్థితి వచ్చినా కూడా కేవలం అనుమతితో, శ్రద్ధతో, సంకల్పంతో చేసినా కూడా దానికి కూడా తప్పకుండా ఫలితం ఉంటుంది అని ఈ భావం చెప్తోంది. ఇక్కడ శ్రీకృష్ణుని వామన అవతారాన్ని గుర్తు చేస్తున్నారు. బలిచక్రవర్తి దగ్గర నుండి కేవలం మూడు అడుగుల దానం పొందిన శ్రీకృష్ణ పరమాత్మ ఆ ఆనందంలో ఆకాశమంత ఎత్తుకు విస్తరించి మూడు లోకాలను తన అడుగులతో నింపేశారు. అలా అపార ఆనంద స్వరూపుడైన ఆ పరమాత్మ తన దివ్య చరణాలు, తన దివ్య నామాలు భక్తులతో పాడింపచేస్తూ అనుగ్రహిస్తూ ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసేవారి కోసం మార్గశిర మాసంలో ప్రభాత స్నానాలు చెయ్యమని ప్రేరేపిస్తున్నారు. ఈ వ్రతం వల్ల దుర్భిక్షాలన్నీ తొలగిపోతాయి, కాలానుగుణంగా వర్షాలు కురుస్తాయి. దాని ఫలితంగా నెలకు మూడు సార్లు పంటలు పండేంత సమృద్ధి కలుగుతుంది. పంటలు ఆకాశాన్ని తాకేలా ఎత్తుగా బాగా పండుతాయి. పంట చేల మధ్య ప్రవహించే నీటిలో చేపలు ఉల్లాసంగా ఎగిరి ఆడుతూ ఆ ప్రాంతం ఆనందము సమృద్ధితో నిండిపోయిందని తెలియచేస్తాయి. ఆ నీటిలో వికసించిన కలువ పువ్వులపై భ్రమరాలు మకరందాన్ని ఆస్వాదిస్తూ నిశ్చింతగా తిరుగుతాయి. ఇవన్నీ శుభ సూచకాలు, సమృద్ధి లక్షణాలు. ఇక గోవుల విషయానికి వస్తే వాటి పొదుగులను తాకగానే కలసాలు నిండిపోయేంత పాలు నిరంతరంగా ప్రవహిస్తాయి. ఇలా ప్రకృతి, జంతువులు, మనుషులు అన్నీ కలిసి లోకమంతా మహా ఐశ్వర్యంతో, ఆనందంతో నిండిపోతుంది. అందుకే ఈ మహాఫలాన్ని అందించే ధనుర్మాస వ్రతాన్ని చేద్దామని గోదాదేవి తన సఖులందరినీ ప్రేమతో పిలుస్తోంది. ఆధ్యాత్మికంగా ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే, మనం సాధారణంగా వ్రతాలు ఎందుకు చేస్తాము? ఫలాల కోసము, ఐశ్వర్యం కోసము, కష్టాలు తొలగాలని. కానీ ధనుర్మాస వ్రతము అవి ఇవ్వడానికే కాదు, మన లోపలి మనిషిని మార్చడానికి. ఈ వ్రతం యొక్క ప్రధాన ఫలితము శ్రీకృష్ణ సంశ్లేషమే. ఈ వ్రతం ధనం కోసం కాదు, ఆరోగ్యం కోసం కాదు, పేరు కోసము కాదు, శ్రీకృష్ణునితో ఏకమయ్యే స్థితి కోసం. కృష్ణ సంశ్లేషము అంటే మన మనస్సు, బుద్ధి, అహంకారము అన్నిటినీ భగవంతునిలో లీనం చేసి నేను చేస్తున్నాను అనే భావన లేకుండా ఉండడము. చేయలేని వారికి కూడా ఫలితం కలుగుతుంది. ఇదే భక్తి మార్గంలోని అతి గొప్ప సత్యము. భగవంతుడు మన చేతలు చూస్తాడా అంటే కాదు, మన హృదయాన్ని చూస్తాడు. శరీరం చేయలేకపోయినా మనసులో ఉన్న శుద్ధ సంకల్పం ఆ భగవంతుడికి చేరుతుంది. మనం చేసే పని కంటే మన భావమే చాలా గొప్పది. ఇదే నిజమైన భక్తి. వామన అవతారం మూడు అడుగులు బలిచక్రవర్తి కథ మనకు తెలుసు. కానీ ఇది మనలో జరిగే కథ. మూడు అడుగులు అంటే మన శరీరము, మనస్సు, బుద్ధి వీటిని భగవంతునికి అర్పించినప్పుడు మనలో ఉన్న చిన్న నేను కరిగిపోతుంది. అంటే నేను, నాది అనేది కరిగిపోయి అప్పుడు ఎప్పుడైతే అది కరిగిపోతుందో అప్పుడు భగవంతుడు మనలోనే విశ్వరూపంగా నిలుస్తాడు. ఆకాశం అంత ఎత్తుగా ఎదిగాడు అంటే ఇది భగవంతుడు పెద్దవాడు అయ్యాడు అని అర్థం కాదు. భగవంతుడు సర్వవ్యాపకత, ప్రతి చోట వ్యాపించి ఉన్నాడని అర్థము. ఇంకొక రకంగా చెప్పాలంటే భక్తుడి చైతన్యం కూడా విస్తరించింది అని అర్థము. అంటే విస్తరించడం అంటే మానవుడి లోపల ఉన్న స్వార్థ దృష్టి, సంకుచిత ఆలోచనలు విశ్వ చైతన్యంగా మారడం. అదే వామనుడి ఎదుగుదల. దివ్య నామస్మరణ, దివ్య చరణస్మరణ ఇవి పాటలు కాదు, ఇవి జీవిత మార్గాలు. నామస్మరణ అంటే మన ఆలోచనలన్నీ శుద్ధమవ్వడము. చరణస్మరణ అంటే మన కర్మలన్నీ పవిత్రమవ్వడం. అప్పుడు మన జీవితం భగవంతుని పాదాల వైపు నడిచే ప్రయాణం అవుతుంది. ధనుర్మాస స్నానం అంటే అంతఃస్నానం. నీటిలో స్నానం అంటే కేవలం శరీరం శుభ్రం చేసుకోవడమే కాదు, మన పాత వాసనలు, అహంకారము, నెగిటివ్ భావాలు అన్నీ కడిగేసుకోవడం. ఇది లోపల శుద్ధి, అంతఃస్నానము. దారిద్ర్య నాశనం అంటే అసలైన అర్థము దారిద్ర్యం అంటే డబ్బు లేకపోవడం కాదు, శాంతి లేకపోవడము, తృప్తి లేకపోవడము, ఆనందం లేకపోవడము. ఈ వ్రతం ద్వారా ఈ ఆధ్యాత్మిక దారిద్ర్యం తొలగిపోతుంది. పంటలు అంటే మనలో ఉన్న మంచి గుణాలు పెంపొందుతాయి. చేపలు జీవంతో కూడిన చైతన్యం, ఆ చైతన్యాన్ని విస్తారం చేసుకోగలుగుతాము. తామరలు ప్రపంచంలో ఉండి కూడా ఏది అంటుకోని స్థితి, అన్నిటికీ అతీతంగా ఉండగలుగుతాము. భ్రమరాలు భగవంతునిలో లీనమైన మనస్సు, ఆ మనస్సును పెంపొందించుకుంటాము. ఇది మన అంతరంగంలో జరిగే సమృద్ధి. గోవు అంటే ధర్మము, పాలు కరుణ, ప్రేమ, శుద్ధత అంటే మన జీవితం నుంచి ఈ గుణాలన్నీ సహజంగా ప్రవహించడం, అదే క్షీరధార. సకులందరినీ గోదా పిలుస్తోంది. ఇది ఒక్క వ్రతానికి పిలుపు కాదు, ఇది జీవాత్మలన్నింటికీ పిలుపు. భగవంతుని వైపు రండి, భగవంతునికి శరణాగతి రండి అని ఆ దైవస్వరం. బయట సంపద కోసం కాకుండా లోపల పరివర్తన కోసం నేను, నాది, నా కోరికలు అనేది వదిలేసి ఆ భగవంతుని చైతన్యంతో అనుసంధానం అవ్వడమే ఈ ధనుర్మాస వ్రతం యొక్క ఆధ్యాత్మిక హృదయము. Thank you.